M NEWS కి స్వాగతం. వైసీపీ అధినేత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్ కు ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ వ్యాఖ్యానించడం పట్ల జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభలో మంత్రి కందుల దుర్గేష్ కౌంటర్ ఇస్తే వైసీపీ నాయకులు తమ పార్టీ వెబ్సైట్ లో మంత్రి కందుల దుర్గేష్ గారి మీద వ్యక్తిగత దాడి చేయడం దారుణమని నిడదవోలు నియోజకవర్గ జనసేన నాయకులు మండిపడ్డారు. ఇటువంటి వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని వ్యంగ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నిన్ను చిచ్చి అని అవతల పొమ్మన్నా సరే మీరు ఆ రకంగా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మన జరిగినటువంటి జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకుడు శ్రీ కందుల దుర్గేష్ గారు సభా వేదికమైన మా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు ఒక సద్విమర్శ ఎక్కడా కూడా వ్యక్తిగతంగా ఏది చేయకుండా మీరు అన్నదానికి ఆయన సమాధానం ఇచ్చారు తప్ప వేరే రకంగా మీ గత వైసీపీ ఎమ్మెల్యేలు మాట్లాడినట్టు బూతు పురాణం కానీ లేకపోతే క్యారెక్టర్ తగ్గించడం కానీ ఏది చేయలేదు. కేవలం మీరు అన్నదాని మీద కౌంటర్ ఇచ్చారు. దానికి గౌరవ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మన వెంకటరెడ్డి గారు, అదేవిధంగా వైసీపీ అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి సోషల్ మీడియాలో కొన్ని వెబ్సైట్లు అవనివ్వండి, ఫేస్బుక్ మాధ్యమికాలు అవనివ్వండి, యూట్యూబ్లో అవనివ్వండి, దుర్గేష్ గారి మీద వ్యక్తిగతంగా దాడి చేస్తాం దురదృష్టకరం. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇద్దరు కూడా బీజేపీ మోడీ గారి నాయకత్వంలో సమిష్టిగా వెళ్తున్నటువంటి ప్రభుత్వం, లా అండ్ ఆర్డర్ ఎంతో పటిష్టంగా ఉన్నటువంటి ప్రభుత్వం. మీరు ఇదే విధంగా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి ప్రేలాపనలు వాగితే మాత్రం ఖచ్చితంగా దీనికి తగిన చర్యలు కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు అన్న మాటకి వెంకటరెడ్డి ఏమన్నాడంటే వైఎస్ఆర్సీపీ పెట్టిన భిక్ష దుర్గేష్కి రాజకీయ ఊసరు వెళ్ళి అన్నాడు. రాజకీయ ఊసరు వెళ్ళి ఎవరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 1950లోనే కందుల దుర్గేష్ గారి తాత ఎమ్మెల్యే. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కదా, రాజశేఖర రెడ్డి తాత కూడా ఎక్కడ ఉన్నాడో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. రాజకీయ కుటుంబ నేపథ్యం ఉండి ఈ రోజుకి స్టిల్ ఈ రోజుకి కూడా ఒక మధ్యతరగతి కుటుంబం ఏ విధంగా నడుస్తుందో అదే విధంగా నడుస్తున్నటువంటి ఒక నీతి నిజాయితీ నికార్సైన నాయకుడు యావత్ రాష్ట్రంలో ఎవడన్నా ఉన్నాడంటే కందుల దుర్గేష్ ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎస్, ఈరోజు చెప్తున్నా మీకేంటి కక్ష? తూర్పుగోదావరిలో ఏకపక్షంగా ఉన్న వైసీపీని 34 స్థానాలలో క్లీన్ స్వీప్ చేసే విధంగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ మిమ్మల్ని అధపాతాళానికి రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ తొక్కితే తూర్పుగోదావరి జిల్లాలో 34 స్థానాల్లో కూడా వైఎస్ఆర్సీపీ జెండా కూడా పట్టుకోకుండా చేసినటువంటి మహోన్నత నాయకుడు మా కందుల దుర్గేష్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మీకు ఈ కక్ష అని అంటున్నా. నీతి నిజాయితీకి మారుపేరైన కందుల దుర్గేష్ గారి మీద అవాకులు చవాకులు పేలితే మాత్రం ఖచ్చితంగా తర్వాత జరిగే పరిణామాలకి మాది ఎటువంటి పూచీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.